హైదరాబాద్ గోల్కొండ హోటల్లో కిషన్ రెడ్డి అధ్యక్షతన బీజేపీ ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశం జరిగింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలు, ప్రచారంపై సమావేశంలో చర్చించారు. మరింత సమాచారం మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఆ నయోమి, బీజేపీ ఇవాళ కీలక సమావేశాలు నిర్వహించింది. ఏదైతే రాష్ట్రంలో రెండు ఉపాధ్యాయ ఒక పట్టభద్ర ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఆ ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఈ మూడు స్థానాలను ఎట్లా ఖచ్చితంగా గెలవాలని చెప్పి కూడా బీజేపీ ఇప్పటికే ఆ నిర్ణయించింది. ఇప్పుడు రాష్ట్రంలో కూడా బీజేపీకి అనుకూల వాతావరణం ఉంది కాబట్టి ఈ అనుకూల వాతావరణంలో ఈ మూడు స్థానాలను కైవసం చేసుకొని ఆ శాసన మండలిలో బలం పెంచుకొని ఆ ప్రజా సమస్యలపైన గలమెత్తే విధంగా ఆ ముందుకెళ్లాలని చెప్పి ఇప్పటికే బీజేపీ నిర్ణయించింది. అందులో భాగంగా ఈరోజు కీలక సమావేశాలను నిర్వహించింది. ఒకటి ఎంపీలు ఎమ్మెల్యేలతో పాటు మరొకటి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు, రాష్ట్ర పదాధికారులతో కలిపి సమావేశాలను వేరువేరుగా నిర్వహించింది. ఈ నిర్వహించిన సమావేశంలో రాష్ట్రంలో ఏదైతే రెండు ఉపాధ్యాయ ఒక పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతున్నాయో ఇవి రాష్ట్రానికి సంబంధించి డెబ్బై డెబ్బై శాతం ప్రాంతంలో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ డెబ్బై శాతం ప్రాంతంలో జరిగే ఈ ఎన్నికల్లో కనుక బీజేపీ విజయం సాధిస్తే ఆ రాష్ట్ర ప్రజలు బీజేపీ వైపు ఉన్నారనే ఒక సంకేతాన్ని ఇవ్వవచ్చు అని చెప్పి కూడా ఇప్పుడు దీనికి సంబంధించి కిషన్ రెడ్డి గారు ఏదైతే ఎంపీలు ఎమ్మెల్యేతో పాటు రాష్ట్ర పదాధికారులకైతే ఆ మార్గనిర్దేశం చేశారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అటు కాంగ్రెస్ కేవలం ఒక పట్టభద్రుల ఎన్నికకు సంబంధించి మాత్రమే అభ్యర్థిని ప్రకటించగా మిగతా ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి దాంట్లో మిత్రపక్షాలకు మద్దతు చెప్తానని కూడా ప్రకటించి, అయితే బీఆర్ఎస్ అయితే అసలు రెండు ఉపాధ్యాయ కానీ అటు పట్టభద్రుల ఎన్నికకు సంబంధించినటువంటి ఎలాంటి అభ్యర్థులను నిలిపే పరిస్థితుల్లో కూడా లేకపోవడంతో ఏకైక పార్టీగా భారతీయ జనతా పార్టీ మాత్రమే అభ్యర్థులను బరిలో నిలిపింది. కాబట్టి ఏదైతే రాష్ట్రంలో ఇప్పటికే బీఆర్ఎస్ను నమ్మే పరిస్థితి లేదు కాబట్టి కాంగ్రెస్ పైన కూడా తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఏదైతే ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి డిఏలు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను కూడా అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నెరవేరుస్తామని చెప్పి కూడా విస్మరించిన నేపథ్యంలో ఈ అంశాలు బీజేపీ అభ్యర్థులకు కలిసి వస్తాయని చెప్పి కూడా ఇప్పటికే రాష్ట్ర నాయకత్వం భావిస్తుంది. అయితే దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ప్రచారాన్ని నిర్వహించాలని చెప్పి కూడా భావిస్తుంది. అయితే రేపటి నుంచి ప్రచారాన్ని అటు కేంద్ర మంత్రులు ఆ కిషన్ రెడ్డితో పాటు బండి సంజయ్, పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు కూడా ఏదైతే సమన్వయంతో పని విభజన చేసుకొని ఏదైతే కృషి చేస్తే ఖచ్చితంగా మూడింటికి మూడు ఎమ్మెల్సీ స్థానాలను కైవసం చేసుకొని ఏదైతే రాష్ట్ర ప్రజలకు మా వైపు ఉన్నారని ఒక బలమైన సంకేతాన్ని ఇవ్వడంతో రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీజేపీ అధికారంలోకి వచ్చేందుకు ఒక సునాయాసంగా ఉంటుందని కూడా భావిస్తున్నారు. అంతేకాకుండా ఆ త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరగబోతున్నాయి కాబట్టి డెబ్బై శాతం సంబంధించినటువంటి ప్రాంతంలో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలు జరిగే డెబ్బై శాతం ప్రాంతం పైన ఫోకస్ పెట్టి పనిచేస్తే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా దోహదం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఏదైతే పది పదిహేను ఇరవై రోజుల పాటు ఖచ్చితంగా పార్టీ కోసం పనిచేయాలని చెప్పి కూడా మార్గనిర్దేశం చేశారు. విస్తృతంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఆ హామీలను విస్మరణ పైన పైన క్షేత్రస్థాయిలో ఎండగట్టాలని కూడా ఈ సమావేశాల్లో కిషన్ రెడ్డి గారు అయితే దిశానిర్దేశం చేశారు. మొత్తంగా అయితే ప్రచారాన్ని రేపటి నుంచి హోరెత్తించే విధంగా ప్రణాళికను కూడా రూపొందించారు. అయితే ఢిల్లీ ఎన్నికల ఫలితాలు కూడా రావడంతో ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ విజయదుందుభి మోగించడం, అందులో ఇరవై ఏడేళ్ల తర్వాత బీజేపీ అధికారం కైవసం చేసుకోవడం కూడా అటు ఢిల్లీ ప్రజలు బీజేపీ వైపు ఉన్నారు. అంతేకాకుండా ఉచితాలు వాటికి కూడా లొంగి కాకుండా కేవలం అభివృద్ధి ఎజెండాతో మాత్రమే ఢిల్లీ ప్రజలు పట్టం కట్టారు కాబట్టి ఆ రాష్ట్రంలో కూడా ఆ ఢిల్లీ ఎన్నికల ఫలితాలు ప్రభావం చూపిస్తాయి కాబట్టి మంచి ఫలితాలు కూడా బీజేపీకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి కూడా మార్గనిర్దేశం అయితే చేశారు. Over to studio.
ధన్యవాదాలు జ్యోతి కిరణ్. కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు పార్టీలు ప్రజల్లో విశ్వాసం కోల్పోయాయని, తెలంగాణకు బీజేపీనే శ్వాసలాగా పనిచేయాలని రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. హైదరాబాద్ గోల్కొండ హోటల్లో కిషన్ రెడ్డి అధ్యక్షతన బీజేపీ ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ భేటీలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలు, ప్రచారంపై చర్చించారు.
తెలంగాణకు మరి భారతీయ జనతా పార్టీ మరి ఒక శ్వాసలాగా, గుండె చప్పుడులాగా మనం పనిచేయాలి. తెలంగాణ ప్రజలకు ఒక అండగా నిలబడాలి. తెలంగాణలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థగా ఈరోజు ఇప్పటికే గత పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు మనల్ని గుర్తించారు. మరి వచ్చేటువంటి శాసన మండలి ఎన్నికలు కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ మరింత శక్తివంతంగా ముందుకెళ్లేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. అందరికీ ధన్యవాదాలు.